నమస్తే, welcome to S S triple nine news. నేను ఆశ. విశాఖపట్నం గాజువాకలో మూడు వందల జీవో పునః ప్రారంభం. గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సును అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, డెబ్బై వార్డులకు గాను గాజువాక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో గురువారం జరిగింది. ఈ రెవెన్యూ సదస్సులో ముఖ్య అతిథిగా రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ పాల్గొని మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో టీడీపీ ప్రభుత్వ హయాంలో గాజువాక ఇనాం భూముల సమస్య పరిష్కారానికై మూడు వందల ఒక్క జీవోను తీసుకుని వచ్చి క్రమబద్ధీకరణకు శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. ఈ జీవో ద్వారా ఏడు వేల మంది దరఖాస్తు చేసుకోగా ఆరు వేల మందికి క్రమబద్ధీకరణ చేయడం జరిగిందన్నారు. మరో వెయ్యి మంది దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నాయని, ఇంకా మూడు వేల మంది దరఖాస్తు చేసుకోవాల్సి ఉందని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం రెండు వందల ఇరవై ఐదు జీవోను తీసుకుని వచ్చిందని, దీని ద్వారా గృహ నిర్మాణదారులకు అధికంగా పన్ను విధించడం జరిగిందని తెలిపారు. మరలా రెండు వందల ఇరవై ఐదు జీవోను రద్దు చేసి మూడు వేల పది అమల్లోకి తీసుకువస్తామని పల్లా శ్రీనివాస్ తెలిపారు. మూడు వందల ఒకటి జీవో ద్వారా దరఖాస్తు చేసుకున్న భూ సమస్యదారులకు కూడా జీరాయితీ భూమి యాజమాన్యులనేనని అన్నారు. అదేవిధంగా ప్రభుత్వ ఆక్రమించుకుని ఏళ్ల తరబడి నివాసం ఉంటున్న గృహ యజమానులు అందరూ రెండు లక్షల తొంభై ఆరు వేల మూడు వందల ఎనభై ఎనిమిది జీవోల ద్వారా క్రమబద్ధీకరణకు దరఖాస్తులు చేసుకోవడం జరిగిందని, వీరందరికీ కూడా ప్రభుత్వం పట్టాలు అందజేయడం జరిగిందని తెలిపారు. మూడు వందల ఒక్క జీవో ద్వారా దరఖాస్తు చేసుకున్న ప్రతి దరఖాస్తుదారుడికి నిర్మాణంలో ఉన్న ఇల్లు ఖాళీ ప్రదేశం మొత్తం కొలతలు తీసుకుని క్రమబద్ధీకరణ చేయాలని అధికారులకు పల్లా శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్లు బిఎన్ పాత్రుడు, ఇమ్రాన్, పల్లా శ్రీను, ఊరుకుటి రామచంద్రరావు, గాజువాక తహసీల్దార్ శ్రీవల్లి, మండల రెవెన్యూ అధికారులు, సచివాలయ సిబ్బంది, టీడీపీ నాయకులు, పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు గాజువాకలో రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరిగింది.
మీరు చేస్తున్నారు.
లోగో పైకి వస్తా నాయుడు.
ముఖ్యంగా ఈ ప్రాంతంలో మరి గాజువాక ఇనాం భూమి సమస్య ఉంది.
పైకి
ఆ సమస్యని గత గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు త్రీ not one GO చేయడం జరిగింది.
సార్ డౌన్ చేయండి.
మనోజ్,
ఇంకా కొంతమంది
నాకు నాకు కనబడట్లేదు.
ఫోటో తీరా నువ్వా?
అప్లై చేసుకున్నారు. చాలా మందికి ఆ జీవో యొక్క
శంకర్ ఎందుకు గురు శంకర్ మొదలు
ఎంత ఎవరిది నా పెట్టరా?
విలువ తెలుసుకుని లేదు రెగ్యులర్ చేసి మళ్ళీ జీవో ఓపెన్ చేయమని
నువ్వు అటు అటు అటు.
వెనక ఎర్ర వెనక రారా రే దిక్కు.
చెప్పి చాలా దాన్ని ఖచ్చితంగా పరిశీలించి
ఓకే ఓకే,
వెనక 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 కొద్ది కొద్దిగా వెనక రా, సెల్ వచ్చేది.
ఓపెన్ చేస్తామని
ఇంకెక్కడే ముందు రారా.
అలాగే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే రెవెన్యూ మంత్రి గారు అయినటువంటి అనగాని
జూమ్ వేసుకోరా,
ఓకేనా?
వీళ్ళందరూ కూడా ఈ రాష్ట్రంలో అనేక భూ సమస్యలు ఉన్నాయి. వాటిని ఎక్కువ మంది నిర్మాణాలు చేసుకుని వాటిని రెగ్యులైజ్ చేయమని చెప్పేసి కోరుతున్నారు.
డౌన్ చేయి శంకర్, డౌన్ డౌన్.
అలాగే ఆ టైటిల్ లేకపోవడం వల్ల కొంతమంది కబ్జాలకు గురైనటువంటి పరిస్థితి ఉంది. సో వీటిలన్నీ కూడా పరిష్కారం చేయాలని ఈరోజు మీరు చూసుకుంటే గత ఐదు ఐదు నెలలుగా కంప్లైంట్స్ ఎక్కువ కూడా రెవెన్యూ భూముల మీద రావచ్చు.
నువ్వు సెల్ వచ్చేస్తారా. జూమ్ వేసుకో నువ్వు.
జూమ్లోనే ఉంది.
కనుక ఆ రెవెన్యూ సమస్యలు పరిష్కారం చేస్తే చాలా ఆ సమస్యలకి ఇది తెర దిగుతుందనే
వెనక వెనక జూమ్ వేసుకో.
సరిపోయిందా?
ఉద్దేశంతో ఈ రెవెన్యూ సదస్సులు పెట్టడం జరిగింది. అలాగే ఎన్నో ఏళ్ళుగా ఈ వాగుల్లోని నిర్మాణం కూడా చేసినట్టు ఉంటుంది. వాటిని కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే ముంపు గురి కావట్లేదో అలాంటి ప్రాంతాలన్నీ కూడా ఇరిగేషన్ నుంచి కొంచెం క్లియరెన్స్ చేసి తీసుకొని వాటిని పట్టాలు ఇచ్చే విధంగా ఆలోచన చేయాలి. సో ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా ప్రజానీకాన్ని అందరికీ కూడా తెలియజేస్తున్నాం, ఇది సద్వినియోగం చేసుకోండి. ఎవరికైనా ఏదైనా భూ టైటిల్ మీద ఇబ్బంది ఉన్నా, బౌండరీస్ మీద ఇబ్బంది ఉన్నా, లేకపోతే మీ భూములు ఎవరైనా కబ్జా చేసినా, లేకపోతే అద్దెకుండి అవి అవి ఖాళీ చేయనటువంటి పరిస్థితి ఉండి పట్టాలు తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంది, ఇలాంటి ఇబ్బందులు ఉన్నటువంటి ఎటువంటి ఇబ్బంది అయినా సరే ఇక్కడ పరిష్కారం చూపించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రెవెన్యూ మంత్రి వర్యులు ఆలోచన చేశారు.
డౌన్ చేయి శంకర్, డౌన్
కనుక దీన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి అందరికీ తెలియజేస్తారు.
సార్, ట్యాక్స్ విషయంలో కూడా వచ్చింది కదా కంప్లైంట్.
అలాగే ఇక్కడ గాజువాక ప్రాంతంలో ఈ పట్టాలు లేకపోవడం వల్ల ఆ ట్యాక్స్ మార్చడానికి పరిస్థితి ఉంది. కనుక అది ట్యాక్స్ మారాలంటే దాంట్లో వాళ్ళ ప్రూఫ్లు చూపించాలి, వాళ్ళ డాక్యుమెంట్స్ చూపించాలి.
డౌన్ చేయి.
ఎందుకంటే తండ్రి పేరు మీద ఉంది, పిల్లలు ఆ కొన్ని లీగల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. వాళ్ళు లీగల్ ఎయిర్ లేకపోవడం వల్ల, ఆ లీగల్ ఎయిర్లు ప్రాపర్ ఫ్యామిలీ సర్టిఫికేట్ లేకపోవడం వల్ల కొన్ని కొన్ని వచ్చి వాళ్ళు అమ్ముకున్నారు అమ్ముకున్నారు కానీ ఈరోజు ఆయన పేరు మీద ఏ డాక్యుమెంట్ లేదు, కాకపోతే ట్యాక్స్ కడుతున్నారు.
తీయు.
ఇది అందుకనే ఇంటింటి సర్వే చేసి గతంలో త్రీ not one చేసాం, అదేవిధంగా మళ్ళీ రీఓపెన్ చేసి ఇలాంటి సమస్యలు అన్నింటి కూడా పరిష్కారం చూపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్, వంద గజాల్లో ఫ్రీ అని చెప్పండి.
అలాగే టూ నైంటీ సిక్స్ సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని లక్షలు పట్టాలు ఇవ్వడం జరిగింది. వాటికి ఫ్రీగా ఇచ్చింది, బీపీఎల్ ఫ్యామిలీస్కి ఇచ్చింది. ఆ బీపీఎల్ ఫ్యామిలీస్కి మళ్ళీ అది వాళ్ళకి హక్కు వచ్చే విధంగా ఒక పట్ట ఒక హక్కు కల్పించాం పట్టా ద్వారా, అది క్రయ విక్రయాలు చేసుకునే విధంగా. ఎందుకంటే ఒక మూడు సంవత్సరాలు దాటిన తర్వాత, ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత క్రయ విక్రయాలు చేసుకునేటట్టుగా వెసులుబాటు కల్పించమని ఎక్కువ మంది వచ్చారు. దాన్ని కూడా ఈ రెవెన్యూ సదస్సులో తీసుకొచ్చాం. ఖచ్చితంగా దాన్ని కూడా పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.